తెలుగుదేశం పార్టీని నమ్ముకుని ఆ పార్టీకి తోడ్పాటుగా ఉంటూ వస్తున్న క్షత్రియులకు అధిష్టానం ఈసారి మొండిచేయి చూపించింది. టికెట్ వస్తుందన్న వాళ్ల ఆశలపై నీళ్లు చల్లడంతో క్షత్రియులు తీవ్ర అసంతృప్తికి గురయ్యారు. 2019 ఎన్నికల్లో రాజంపేట రాజులకు కేటాయిస్తానని చివరి వరకు చెప్పినా అప్పట్లో కూడా వారికి టికెట్ దక్కలేదు. ఈ ఎన్నికల్లోనూ రాజంపేట టికెట్ కోసం కూటమిలోని జనసేన నుంచి ఆ పార్టీ నేత ఎల్లటూరు శ్రీనివాసరాజు, టీడీపీ నుంచి ప్రముఖ విద్యా సంస్థల అధినేత జగన్మోహన్ రాజులు టికెట్ కోసం తీవ్రంగా ప్రయత్నించారు. రాజంపేట జనసేనానికి ఇస్తారని, అక్కడి నుంచి ఎల్లటూరు పోటీ చేస్తారని ప్రచారం జరిగింది. ఆయన కూడా అదే ధీమాతో ఎన్నికల ప్రచారంలో దిగారు. ఒకవేళ జనసేన కేటాయించకపోతే అక్కడ నుంచి రాజంపేట పార్లమెంట్ అధ్యక్షుడు జగన్మోహన్ రాజుకు టికెట్ దక్కుతుందని భావించారు. జగన్మోహన్ రాజు కూడా ఈ ఎన్నికల్లో టికెట్లు దక్కించుకునే పెద్ద ఎత్తున ప్రయత్నం చేశారు. జగన్మోహన్ రాజుకు టికెట్ వస్తుందని అందరూ భావించారు కూడా. రాజంపేట నుంచి అటు జనసేనకు కేటాయించినా ఇటు టీడీపీకి దక్కినా శ్రీనివాసరాజు, జగన్మోహన్ రాజులలో ఎవరికో ఒకరికి టికెట్ దక్కుతుందని రాజుల నమ్మకంతో ఉంటూ వచ్చారు. అయితే తీరా టికెట్ రాయచోటికి చెందిన టీడీపీ నేత సుగవాసి సుబ్రహ్మణ్యంకు కేటాయించడంలో క్షత్రియులు తీవ్ర అసంతృప్తికి గురయ్యారు. మొదటి నుంచి టీడీపీకి సానుకూలంగా ఉంటూ వస్తున్న క్షత్రియులు టికెట్ ఆశించి రెండోసారి మొండిచేయికి గురి కావడం వారిని నిరాశపరిచింది. మూడు జిల్లాల్లో రాజంపేట, రాయచోటి, రైల్వే కోడూరులో రాజులు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. వీరు ఎక్కువ శాతం మొదటి నుంచి టీడీపీ సానుకూలంగా ఉంటూ వస్తున్నారు. టీడీపీ రెండుసార్లు ఎన్నికల్లో కూడా వారు ఆశించిన టికెట్ దక్కకపోవడంతో అసంతృప్తికి గురయ్యారు. దీంతో రాజులు ఎలాంటి వైఖరి అవలంబిస్తారనేది ప్రశ్నార్థకంగా మారింది. రాయచోటి అసెంబ్లీలో 11,000 ఓట్లు, రాజంపేటలో 19,000 ఓట్లు, రైల్వే కోడూరులో 22,000 ఓట్లు ఉండగా రాజంపేట పార్లమెంటులోని పీలేరులో 5,000 ఓట్లు, తంబళ్లపల్లిలో 6,000 ఓట్లు, మదనపల్లిలో మరో 6,000 ఓట్లున్నాయి. పార్లమెంటు వ్యాప్తంగా కూడా క్షత్రియులు ఓట్లు ప్రభావితం చేసేవిగా ఉన్నప్పటికీ ఆ సామాజిక వర్గానికి టికెట్ కేటాయించకపోవడంతో వారిలో నెలకొన్న అసంతృప్తి ఈ ఎన్నికల్లో ఏ రకంగా ఉంటుందన్న దానికి పలు రకాల అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.